SHO AP TV ప్రేక్షకులకు నమస్కారం. C R P C criminal procedure code July ఒకటవ తేదీ నుండి భారతీయ నాగరిక సురక్ష సంహితగా రూపాంతరం చెందింది. కేంద్ర ప్రభుత్వం ఈ చట్టంలో ముఖ్యంగా కొన్ని కీలక మార్పులు చేపట్టింది. దీని గురించి మనకు వివరించడానికి మనతో ఉన్నారు Amalapurapuamarachari గారు. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
సార్, భారతీయ నాగరిక సురక్ష సంహిత అసలు ఏంటి ఈ కొత్త చట్టం? ఇందులో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మార్పులు ఏమిటి? ఆ మార్పులు అనేవి మనకు మేలు చేసే విధంగానే ఉన్నాయంటారా?
ఇంతకుముందు మనం భారత న్యాయ సంహిత, అందులో ఒక నేరం చేస్తే దానికి తగిన శిక్షలను మనం తెలియపరుచుకున్నాం. ఇప్పుడు ఆ శిక్షలని ఖరారు చేసే విషయంలో పోలీస్ యంత్రాంగం అంటే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ప్లస్ న్యాయమూర్తి అంటే మ్యాజిస్ట్రేట్స్ are judges, సాక్షి, నిందితుడు, ఈ నలుగురి మధ్య జరిగేటటువంటి ప్రక్రియ. నిందితుడు మీద ఒక ఫిర్యాదు చేయాలంటే గతంలో తనకు తానుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక రిపోర్టు వ్రాసి కానీ వ్రాయించి కానీ ఎస్హెచ్ఓ గారికి ఇస్తే అందులో పట్ట తగిన నేరాలు ఉన్నట్లయితే అది కేసు రిజిస్టర్ చేసి ఆ నేరారోపణ చేసినటువంటి నిందితుల్ని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించి ఫైనల్ రిపోర్ట్ అంటే తుది నివేదిక ఇవ్వటం జరుగుతుంది. ఆ ఇచ్చిన తుది నివేదికను బట్టి న్యాయమూర్తి సాక్షులను విచారించి శిక్ష ఖరారు చేయటమా లేదు లోపాభూయిష్టంగా ఉన్నటువంటి పోలీసు వారి యొక్క దర్యాప్తును బట్టి కేసును కొట్టివేయటం జరుగుతుంది. ఇది అసలు సిఆర్పిసి యొక్క లక్షణం. ఆ సిఆర్పిసినే ఇప్పుడు మనం భారత నాగరిక సురక్ష సంహిత అనే పేరు మీద పేరు మారింది. అంటే మనం ఒకటి గమనించాలి, we are Indians, మేము భారతీయులము. ప్రతి స్టూడెంట్ చెప్పుకునేటటువంటి మాట ఇది. We are Indians, మేమంతా భారతీయులము.
భారతీయ సాక్ష్య చట్టము, భారతీయ పరిశోధనా చట్టము, భారతీయ ఈ భారతీయ భారత అనేటటువంటిది ఇంగ్లీష్ పదంలోంచి తెలుగులోకి మనం తర్జుమా చేసుకుని చెప్పుకుంటున్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం వారు మాత్రం అవి వలస చట్టాలు ఎప్పుడో పద్దెనిమిది వందల అరవై పద్దెనిమిది వందల డెబ్బై రెండులో వాళ్ళు చేసినటువంటి చట్టాలను బేరీజు వేసుకుని శిక్షలు వేయటానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామంలో నేరస్తుడు చాలా కొత్త విధానాలను తెలుసుకొని రకరకాలైనటువంటి నేరాలు చేస్తున్నారు. కాబట్టి మారుతున్న కాలాన్ని బట్టి మనం చట్టాలను కఠినతరం చేయాలనేటువంటి ఉద్దేశంతో మన ప్రీతమ హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నారనేటువంటి విషయాన్ని ఇక్కడ నేను తెలియపరుచుకుంటున్నాను. ఏమిటవి? ఇప్పుడు ఫిర్యాది పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇప్పుడు ఈ కొత్త చట్టం ద్వారా రిపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి ఎలాగ ఇవ్వాలి రిపోర్టు? తాను ఎక్కడి నుండైనా, భారతదేశంలో ఎక్కడి నుండైనా కానీ తనకు ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో యొక్క విషయాలని ఆమె డిజిటల్ ఇప్పుడు ప్రచార సాధనాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాని ద్వారా ఆమె ఉన్న ఆమె లేదా అతడు ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వచ్చు. అయితే ఇక్కడ వివిధ మాధ్యమాల్లో విపరీతంగా ఈ చట్టాల గురించి చెప్పడం జరుగుతుంది. అయితే కొంత క్లారిఫికేషన్ అవసరం ఇందులో. ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఐపీసీ పాత చట్టంలో వరకట్నం అనేటటువంటిది ఒకటి ఉంది. ఆ వరకట్నం అంటే ఇప్పుడు ఈ చట్టాల్లో కూడా ఇంచుమించుగా సెవెంటీ పర్సెంట్ మార్పులు ఏమి లేవు. ఉన్న పరిస్థితుల దృష్ట్యా కొన్ని మాత్రమే మార్చారు, అవి కఠినతరం చేశారు. శిక్షలు పడటానికి కావాల్సినటువంటి ఇన్వెస్టిగేషన్లో కొన్ని పద్ధతులను మాత్రం మార్చడం జరిగింది. ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ అంటే వరకట్నంలో వేధింపు కేసులలో ఆమె అత్తగారింటి దగ్గర పడుతున్నటువంటి ప్రదేశంలోనే రిపోర్ట్ ఇవ్వక్కర్లేదు, తాను ఎక్కడి నుంచైనా రిపోర్ట్ ఇవ్వచ్చు అనేది గతంలో జరిగింది. ఆ విధంగా పోలీసు వారు కూడా దర్యాప్తు చేశారు. ఇప్పుడు అసలు చట్టంలోనే మార్పు తీసుకొచ్చారు. అంటే జీరో ఎఫ్ఐఆర్ అనేది ప్రవేశపెట్టడం అనేది చాలా శుభపరిణామం. అయితే ఇప్పుడు ఉదాహరణకి ఒక స్టూడెంట్ ఉంది, ఒక యూత్ కొంతమంది అల్లరి చేస్తున్నారు, ఈవ్ టీజింగ్ లాంటివి చేస్తూ ఉంటారు.
ఈవ్ టీచింగ్ లాంటిది
అమ్మాయి ఏ హాస్టల్లోనో లేకపోతే తల్లిదండ్రులు ఒక చోట ఉంటే ఈమె ఇక్కడ చదువుకోవటమో జరుగుతూ ఉంటుంది. ఈమె ఎక్కడ రిపోర్ట్ ఇవ్వాలి? కాబట్టి ఇక్కడ ఇస్తే తనకు రక్షణ ఉంటుందనేటువంటి గ్యారంటీ లేనప్పుడు తాను ఎక్కడ నుంచైనా రిపోర్టు ఇవ్వవచ్చు అనే విషయాన్ని ప్రత్యేకించి ఈ స్త్రీల యొక్క మాన సంరక్షణ, ఆత్మ సంరక్షణ, ప్రాణ సంరక్షణని దృష్టిలో పెట్టుకొని ఈ వెసులుబాటుని ఇవ్వటం అనేది జరిగింది. ఒకటి, ఇది మంచి మార్పు.
మంచి, ఇది మాత్రం మంచి మార్పు సార్.
రెండవది, ఒక ఫిర్యాది ఇచ్చిన రిపోర్ట్ను బట్టి పరిశోధించి, అంటే దర్యాప్తు చేసి పోలీసు వారు ఆ వ్యక్తిని అరెస్ట్ చేయటం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా అరెస్ట్ చేసేటటువంటి విషయంలో తీసుకున్నటువంటి ఏమిటంటే, అరెస్ట్ చేసిన వెంటనే నిన్ను ఈ కేసులో నీ మీద ఇచ్చిన రిపోర్ట్ని బట్టి నిన్ను అరెస్ట్ చేస్తున్నాము, ఇది బెయిలబుల్ లేదా నాన్ బెయిలబుల్ అని ఆ యొక్క కేసు వివరాలు అరెస్ట్ చేసినటువంటి వ్యక్తికి పోలీసు వారు తెలియపరిచి, వారి బంధువులకు తెలియపరిచి, అది పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షంగా ఆ సమాచారాన్ని పెట్టడమే కాదు, సంబంధిత ఆ సంబంధిత మ్యాజిస్ట్రేట్ వారికి కూడా తెలియపరచడం అనేది జరగాలి. అంటే శిక్ష పడనంత వరకు అతను నిందితుడుగానే చూడాలనేటువంటి న్యాయ సూత్రాన్ని దృష్టిలో పెట్టుకొని ముద్దాయిలకు కూడా ఈ వెసులుబాటును కల్పించారు. అంటే శిక్షలు ఎంత కఠినతరం చేసినప్పుడు కూడా శిక్ష ఖరారు కానంత వరకు అతడు నిందితుడు మాత్రమే, రాజ్యాంగంలో అతనికి ఉన్నటువంటి హక్కులు కూడా ప్రతీది వర్తిస్తున్నది అనే ఉద్దేశంతో మన భారతదేశం ఈ విధమైనటువంటి కొత్త చట్టంలో తీసుకురావడం జరిగింది.
అంటే ఇక్కడ నేరస్థం నేరం నిరూప అవ్వకముందే సో నిందితుడి యొక్క హక్కులని కాపాడేవి ఇందులో ఉన్నాయంటారు మీరు.
అంతే. ఈ యొక్క ఫిర్యాది విచారించేటప్పుడు పదహారు సంవత్సరములు వయసు లోపు కలిగినటువంటి పిల్లలు కానీ, అరవై సంవత్సరములు దాటినటువంటి వృద్ధులు కానీ, అనారోగ్యంగా బాధపడుతున్నటువంటి పేషెంట్స్ కానీ వాళ్ళని ఇంటి వద్దనే విచారించండి, వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిపించడం అనేది కరెక్ట్ కాదు అనేటటువంటిది ఒకటి. రెండు, స్త్రీలను కూడా వారి ఇంటి వద్దనే విచారించమని చెప్పేటటువంటి ఈ చట్టంలో కొన్ని వెసులుబాట్లను కూడా కల్పించడం జరిగింది.
సార్, ఇంటి వద్ద విచారిస్తే ఇరుగు పొరుగు ప్రజలు కొంచెం భయభ్రాంతులకు గురయ్యే అవకాశం, జనరల్గా పోలీసు వారంటే సామాన్య ప్రజలకు కొంచెం ఆ భయం ఉంటుంది. సో వారు కొంచెం ఆ భయానికి లోనయ్యే అవకాశం ఉంటుంది కదా సార్.
ఇప్పుడు పోలీసు వారు ప్రజలలో చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు.
Friendly police.
Friendly police, ఒక మాటలో చెప్పాలంటే ఫ్రెండ్లీ పోలీస్. ఇప్పుడు బ్రిటిష్ కాలం నాటి పోలీసు వ్యవస్థ కాదు, ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థగా ఉన్నది. ప్రజలు, పోలీసు అధికారులు కూడా స్నేహ సంబంధాలతో, అంటే చట్టపరిధిలోకి వచ్చేటప్పుడు వారు చేసేటటువంటి అరెస్టులు, ఆ న్యాయపరమైనటువంటి యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. కానీ ఈ ఫ్రెండ్లీ పోలీస్ పేరిట స్టూడెంట్స్ను కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించడం, ఆ చట్టాలను తెలియపరచడం, ఈ పోలీస్ స్టేషన్ యొక్క రికార్డ్స్ ఈ విధంగా ఉంటాయని తెలియపరచడం, ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా గతంలో జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ చట్టాలను మార్చివేయక ముందే, ఆరు నెలలకు ముందే భారత ప్రభుత్వం వారు సుమారుగా ఒక నలభై లక్షల మంది యొక్క ముఖ్యమైనటువంటి వ్యక్తులని, పోలీసు అధికారులని, వేలాది మంది లాయర్స్ని పిలిపించి వాళ్ళకి కూడా ఈ చట్టం యొక్క విషయాలని ఎక్స్ప్లెయిన్ చేయటం కూడా జరిగింది.
Good sir.
రెండు, ఇప్పుడు ఫిర్యాది ముద్దాయి ఇద్దరు కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులను కాలరాయకుండా, అంటే ఫండమెంటల్ ఫండమెంటల్ రైట్స్ని యొక్క బ్రేక్ చేయకుండా చాలా పద్ధతిగా తీసుకున్నటువంటి యాక్ట్ ఇది.
ధన్యవాదాలు అమరాచార్య గారు. ఈరోజు మన ఎస్హెచ్ఓఏపీ యూట్యూబ్ ఛానల్కి వచ్చేసి భారతీయ నాగరిక సురక్ష సంహిత గురించి క్లుప్తంగా వివరించినందుకు గాను మీకు కృతజ్ఞతలు సార్.
నమస్తే.